హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే ఈ వీడియో అనేది మీ అందరికీ కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వివరంగా అర్థమవుతుంది. అందరూ కూడా చేసుకునే విధంగానే చాలా తేలికగా చేసుకునే విధంగానే పూజ అనేది చేస్తూ వివరంగా అర్థమయ్యేలాగా చెప్తానండి. ముందుగా అయితే మన ఛానల్కి ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల మరొక 10 మందికి అయితే యూజ్ అవుతుందండి. లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన మాసమే మార్గశిర మాసం అండి. ఇంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో అమ్మవారికి ఎలా పూజ చేయాలి, లక్ష్మీ గురువారాల పూజ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా పూజ చేయాలి, లక్ష్మీ వారాలు ఎన్ని వచ్చాయి, ఏదైతే వచ్చాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకుంటాం కదండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా భావిస్తాము. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని లక్ష్మీదేవి వరమిచ్చిందంట. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీ వరాలు వచ్చాయి, పూజా విధానం, అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఈ నెల అంటే నవంబర్ 21వ తేదీ అంటే శుక్రవారం పాడ్యమి తిథి నుండి మార్గశిర మాసం మొదలైంది కదండి. అయితే ఈ డిసెంబర్ 19వ తేదీతో మార్గశిర మాసం అనేది ముగిసిపోతుందన్నమాట. అయితే ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందన్నమాట. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో మనం లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా మనము మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో కూడా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాల్సిందే. అలాగే మన శాస్త్రాల ప్రకారం 5 లక్ష్మీ గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమనిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను ప్రసాదిస్తూ కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుందని స్వయంగా లక్ష్మీదేవి సెలవిచ్చింది. అయితే ప్రతి సంవత్సరం మనకి దాదాపు మార్గశిర మాసంలో 5 లక్ష్మీ గురువారాలు అయితే వస్తాయండి. కానీ ఈ 2025 సంవత్సరంలో మాత్రం 4 లక్ష్మీ వరాలు మాత్రమే వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే 5 గురువారాలు అమ్మవారిని పూజించాల్సిందండి తప్పకుండా. మరి 5 గురువారాల పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలండి, చాలామంది సందేహం అయితే ఉంటుంది. ఈ నెలలో 4 వారాలు మాత్రమే వచ్చాయి కదండి, ఐదో వారం ఎలా పూజ చేసుకోవాలంటే అని కొంతమంది డౌట్ అయితే రావచ్చు. అయితే మనం 5 వారాలు కూడా పుష్యమాసంతో అంటే పుష్యమాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని తప్పకుండా పూజించాల్సిందే. అప్పుడే మనం 5 వారాలు అమ్మవారికి చేసుకున్నట్టు అవుతుంది.
ఇంకా ఈ లక్ష్మీ గురువారం అంటే రెండవ లక్ష్మీ గురువారం అయితే మనం పౌర్ణమి తిథితో కలిసి వచ్చిందండి. ఈ పౌర్ణమి తిథి రోజు అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి కాబట్టి ఈరోజు పూజ చేసుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. తప్పకుండా అయితే ఈరోజు పూజ చేసుకోండి. ఇక ఈ పూజ అనేది మన పూజా మందిరంలో అయినా సరే చేసుకోవచ్చండి, లేదా సపరేట్గా పీటను అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సపరేట్గా పూజ అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే సపరేట్గా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను. నా దగ్గర పూజా మందిరంలో అంత ప్లేస్ లేదు కాబట్టి ఇంకా ఒక పీటను అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఆ పీటకి కొంచెం బాగా పసుపు రాసుకొని బియ్య పిండితో ముగ్గు వేసుకొని జాకెట్ ముక్క వేసుకోండి. ఆ తర్వాత ఇంకా ఈ జాకెట్ ముక్క మీద మనము కొంచెం పచ్చకర్పూరం కానీ లేదా జవాది పౌడర్ కానీ వేసుకొని పూజనైతే ప్రారంభించండి. ఇంకా ఈ పీట మీద ఒక గుప్పెడు కానీ లేదా 3 గుప్పెలు కానీ కొంచెం బియ్యం పోసుకొని బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమలు కూడా వేసుకొని అమ్మవారి ఫోటోని పెట్టుకొని నమస్కారం చేసుకోండి. ఇంకా నా దగ్గర విగ్రహం కూడా ఉందండి, లక్ష్మీదేవిది ఒక ప్లేట్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా ప్లేట్ పెట్టుకొని అమ్మవారి విగ్రహాన్ని కూడా పెట్టుకుంటున్నానండి. మీ దగ్గర విగ్రహం ఉంటే పెట్టుకోండి పూజలో, లేదా అమ్మవారి ఫోటో పెట్టుకొని అయినా సరే పూజ అయితే చేసుకోవచ్చు, మరేం పర్వాలేదండి. ఇంకా నా దగ్గర ఇలాగ దియాతో చేసి ఉన్నవి ఏనుగులు అయితే ఉన్నాయండి. నా దగ్గర ఏనుగులు కూడా ఉన్నాయి కదా, ఇంకా పూజలో పెట్టుకున్నాను. మీ దగ్గర కూడా ఉంటే తప్పకుండా పూజలు ఏర్పాటు చేసుకోండి. ఇంకా విగ్రహం లేదు కదండి, మరి అమ్మవారి ఫోటో ఉంది కదా అంటే ఇంకా అమ్మవారి ఫోటో అయినా సరే పెట్టుకొని, ఆల్రెడీ అమ్మవారి ఫోటోలో ఈ రెండు వైపులు కూడా ఏనుగులు అయితే ఉంటాయండి. ఇంకా అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమ కూడా చక్కగా సమర్పించుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము ఏ పూజ మొదలుపెట్టినా ముందుగా ఆ విఘ్నేశ్వరుని పూజించుకుంటాం కదండి. ఇంకా విఘ్నేశ్వరుని కూడా నేను ఇలా పూజలో పెట్టుకుంటున్నాను. ఇంకా కొంచెం బియ్యం పోసుకొని కుంకుమ, పసుపు, గంధము ఇలా అక్షంతలు వేసుకున్నాను ప్లేట్లో. ఇంకా స్వామివారిని కూడా పూజలో పెట్టుకున్నాను అండి. విగ్రహం ఉందండి, ఇంకా విగ్రహం అయితే పెట్టుకో. మీ దగ్గర విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేదా పసుపుతో చేసిన గణపతిని అయినా సరే పూజలో అయితే ఏర్పాటు చేసుకోండి తప్పనిసరిగా. ఇంకా దీపపు కుందులు కూడా చక్కగా గంధం కుంకుమలతో అందంగా అలంకరించుకొని పూజలు అయితే ఏర్పాటు చేసుకోండి. మీ దగ్గర మీరు ఈ పూజలో ఎన్ని అయితే దీపపు కుందులు పెట్టుకున్నా అన్నీ కూడా ఏర్పాటు చేసుకోనండి. మరేం పర్వాలేదు, ఇన్నే పెట్టుకోవాలని ఏమీ లేదండి. మీరు ఎన్ని అయితే పెట్టుకుంటున్నారో అన్నీ అయితే పెట్టుకోండి. ఇంకా పూజలో కామాక్షి దీపం కానీ, అష్టలక్ష్మి దీపం కానీ, గజలక్ష్మి దీపం కానీ, ఇంకా లక్ష్మీ దీపం కానీ, ఇలా ఏ దీపపు కుందు ఉంటే ఆ దీపపు కుందు పూజలు అయితే ఏర్పాటు చేసుకోండి. ఇంకా అమ్మవారికి మంగళకరమైన వస్తువులు అన్నీ కూడా నేను పూజలు అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉన్నా కూడా పెట్టుకోండి, ఇంకా లేకపోయినా కూడా మరేం పర్వాలేదండి. ఫోటో దగ్గరైనా సరే పూజ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయండి, ఇంకా అందంగా ఇక్కడ అలంకరించుకొని పెట్టుకుంటున్నాను. డబ్బులు, గోమేధ చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, ముత్యాలు, చిట్టి గాజులు ఇలాగా అన్నీ కూడా పూజలు ఏర్పాటు చేసుకుంటున్నాను.
ఇలా పూజలు అన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో కానీ అలంకరించినట్లయితే అమ్మవారు చాలా సంతోషపడతారండి. ఎందుకంటే ఎరుపు రంగు పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి ఎరుపు రంగు పూలతో అంటే ఎరుపు రంగు గులాబీలతో కానీ ఎరుపు రంగు మందార పూలతో కానీ పూజిస్తే అమ్మవారు చాలా సంతోషిస్తారు. ఇంకా తామర పూలు కనుక ఉన్నట్లయితే ఆ కలువ పూలతో అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. ఇంక ఇవేమి లేవు అనుకుంటే మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పూలతో అమ్మవారిని అందంగా అలంకరించుకొని పెట్టేసుకోండి. అయితే ముందుగా 5 లక్ష్మీ వరాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందామండి. అంటే నవంబర్ 27వ తేదీన మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది కదండి. ఆల్రెడీ మొదటి గురువారం అయితే అయిపోయిందండి. ఇంకా డిసెంబర్ 4వ తేదీన రెండో లక్ష్మీ వారం అండి. అంటే పౌర్ణమి తిథితో కలిసి వచ్చింది కాబట్టి రెండో వారం అయితే మనం లక్ష్మీదేవికి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అలాగే డిసెంబర్ 11వ తేదీన మూడో లక్ష్మీ వారము, అలాగే డిసెంబర్ 18వ తేదీన నాలుగో లక్ష్మీ వారము, ఇక చివరిగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అనగా డిసెంబర్ 25వ తేదీన ఐదో లక్ష్మీ గురువారంగా వచ్చిందండి. ఇంక ఈ 5 లక్ష్మీ వారాల్లో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లక్ష్మీదేవిని అయితే పూజించుకోవాల్సి ఉంటుంది. ఇంకా పూజ అయితే మొదలు పెడదామండి. ఇంకా అన్నిట్లో కూడా ఆవు నెయ్యిని అయితే వడ్డించుకున్నానండి. ఇంకా ఇది అయితే క్షీరదీపం అండి. పౌర్ణమి రోజు అమ్మవారికి క్షీరదీపం పెడితే చాలా మంచిదన్నమాట. ఇంకా ఒక ఎండి ప్లేటు అంటే వెండి గిన్నె కానీ లేదా ఒక గాజుతో చేసిన బౌల్ కానీ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత 3/4 వరకు పచ్చి పాలను అయితే పోసుకోవాలండి. ఆ తర్వాత ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలి. మిగతా అంతా కూడా ఆవు నెయ్యిని వడ్డించుకొని ఇక్కడ తమలపాకు మీద ఒక హోల్ పెట్టుకున్నానండి. ఆ తమలపాకుకి కుంభవత్తిని అయితే వేసుకొని పూజలు అయితే సిద్ధం చేసుకొని పెట్టుకున్నా. ఇంకా దీపపు కుందుల్లో కూడా 2 కలిపిన ఒక ఒత్తిగా చేసుకొని పూజలు అయితే అన్నీ ఏర్పాటు చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇక ఈ 5 లక్ష్మీ గురువారాల్లో కూడా వివిధ రకాల నైవేద్యాలతో అమ్మవారికి లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలండి. అయితే మొదటి లక్ష్మీ గురువారం రోజు ఏ నైవేద్యం పెట్టాలో ఆల్రెడీ నేను వీడియో చేసి అయితే పెట్టానండి. ఇంకా నివేదించి ఏమీ చేయలేని వారు కనుక ఆ రోజు పళ్ళు కానీ బెల్లం కానీ నైవేద్యంగా అమ్మవారికి నివేదించినా సరిపోతుందన్నమాట. అయితే రెండవ లక్ష్మీ గురువారం రోజు అంటే పౌర్ణమి రోజు మనము నైవేద్యంగా అయితే అట్లు కానీ తిమ్మన్నం కానీ పెట్టుకుంటామండి. ఇలా ఏమీ చేయలేని వాళ్ళు అంటే మన స్తోమత తగ్గట్టు అయితే చేసుకొని పెట్టుకోండి. ఇంక ఇవేమీ చేయలేమనుకున్న వాళ్ళు పళ్ళు బెల్లం కానీ ఇలా నైవేద్యంగా పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇక ఈ మార్గశిర మాసంలో ఎలాంటి నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందామండి. కార్తీక మాసంలో ఎలా అయితే శివుణ్ణి పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని అలాగే శివుని విష్ణుమూర్తిని పూజిస్తాం కదండి. ఇంకా ప్రతిరోజు కూడా దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం రోజు లక్ష్మీదేవిని తప్పకుండా పూజ చేసుకోండి. లక్ష్మీవారం పూజ చేసుకోవాలనుకునేవారు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి.
అయితే లక్ష్మీ వారాల తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూలు కానీ కుంకుడుగాయలు కానీ చేయకూడదండి. ముందు రోజు తలస్నానం చేసి గురువారం ఉదయం షాంపూ లేకుండా ఉట్టి తల అంటే తలపైన ఉట్టి నీళ్ళతో పోసుకోవాలన్నమాట. అలాగే లక్ష్మీ వారాల్లో పొరపాటును కూడా తలకు నూనె పెట్టుకోవటాలు అలాంటివి ఏమీ చేయకండి. ఇంకా ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. ఎందుకంటే ముగ్గులో లక్ష్మీదేవి కొలువే ఉంటుంది కాబట్టి. ఇంకా అమ్మవారికి పూజనైతే ప్రారంభిద్దామండి. ముందుగా అయితే అగరబత్తులతోటి దీపారాధన అయితే చేసుకోవాలండి. ఇంకా అగరబత్తులతో దీపారాధన చేసుకున్న తర్వాత ఆ తర్వాత గణపతికి అయితే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే లక్ష్మీ గురువారం రోజున తలకు నూనె రాసుకోవటము, తల దువ్వుకోవటం, జుట్టుకు చిక్కులు తీసుకోవటము, అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోవటం ఇలాంటివి ఏమీ చేయకూడదండి. అలాగే ఈరోజు చిన్నపిల్లలను కొట్టడం, తిట్టడం అలాంటివి ఏమీ చేయకూడదన్నమాట. అలాగే ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలంటే తప్పకుండా ఖచ్చితంగా పాటించాల్సిందేనండి. ఈరోజు ఏమీ తినకుండా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక ఇలాంటి నియమాలన్నీ పాటిస్తూ కూడా అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా తొలి పూజ మనము గణపతికి పూజ చేయాలండి. కాబట్టి పసుపుతో చేసిన గణపతిని కానీ లేదా విగ్రహం కానీ పూజలో పెట్టి ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు పెట్టుకొని నమస్కారం చేసుకోవాలి. ముందుగా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి స్వామివారికి నమస్కారం అయితే చేసుకోండి. ఇంకా స్వామివారికి ఆ తర్వాత అగరబత్తుల ధూపాన్ని కూడా ఇవ్వండి. ఇంకా అగరబత్తుల ధూపం ఇచ్చి స్వామివారికి నైవేద్యంగా బెల్లాన్ని సమర్పించుకోండి. ఇంకా బెల్లం కానీ లేదా అరటి పళ్ళనైనా సరే స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఇంకా తప్పకుండా స్వామివారికి పూజనైతే ముందుగా చేసుకున్న తర్వాతే నమస్కారం చేసుకోండి. ఇంకా స్వామి తండ్రి, నా పూజలో ఎలాంటి తప్పులు లేకుండా చూడు తండ్రి, ఏమైనా తప్పులు ఉంటే క్షమించయ్యా స్వామి, నా పూజలో ఎలాంటి ఆటంకులు విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని స్వామివారికి అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా స్వామివారికి అగరబత్తుల ధూపము, అలాగే హారతి, ధూపం, దీపం, నైవేద్యాలు అన్నీ కూడా స్వామివారికి సమర్పించుకున్న తర్వాతే మనం లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకోవాలండి. అప్పుడే మనకి పూజా ఫలితం అయితే ఉంటుంది. ఇంకా మీరు ఈ పూజలో గణపతి దగ్గర దీపారాధన అయినా సరే చేసుకోవచ్చండి. ఇంకా దీపారాధన చేసుకోకపోయినా ఇలాగైనా సరే పూజనైతే చేసుకోండి. ఇక మీకు ఆ విఘ్నేశ్వరుకు సంబంధించిన ఏమైనా శ్లోకాలు కనుక వచ్చినట్టయితే శ్లోకాలు కానీ అష్టోత్తరాలు అయినా సరే చదువుకోవచ్చండి. ఇంకా గణపతి పూజ అయిన తర్వాత అమ్మవారికి అయితే పూజనైతే ప్రారంభిస్తున్నానండి. ఇంకా ముందుగా ఆ తర్వాత అయితే ముందుగా అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ క్షీరదీపాన్ని అయితే వెలిగించుకోండి. ఈ క్షీరదీపం పౌర్ణమితో కలిసి వచ్చింది కదండి. ఈ రెండో వారము పౌర్ణమి తిథి అంటే చాలా ఇష్టం అండి అమ్మవారికి. పౌర్ణమి రోజు క్షీరదీపం వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన పండితులు చెప్తున్నారు. ఇంకా దీపారాధన దగ్గర పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు వేసుకొని దీపారాధనకి ముందుగా నమస్కారం అయితే చేసుకోండి. ఆ దీప జ్యోతికి కూడా నమస్కారం చేసుకొని పూజను అయితే ప్రారంభించండి ఇంకా అమ్మవారికి.
ఇంకా అమ్మవారి దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అమ్మవారిని ఆహ్వానించండి పూజలో. ఇంకా అమ్మవారికి అగరబత్తుల ధూపాన్ని కూడా చూపించండి. ఈ నెల డిసెంబర్ 4వ తేదీన గురువారం నాడు మార్గశిర పౌర్ణమి ఏర్పడింది కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుందండి. కాబట్టి ఈరోజు అమ్మవారికి తప్పకుండా పూజ చేసుకోండి. ఇంకా నేను ఈరోజు అమ్మవారికి అష్టోత్తరం పూజ అయితే చేసుకుంటున్నానండి. అది కూడా పసుపు కొమ్ములతో అయితే చేసుకుంటున్నాను. 108 పసుపు కొమ్ములతో అమ్మవారి అష్టోత్తరం పూజను అయితే చేసుకుంటున్నాను అండి. మీ దగ్గర ఉంటే ఇలా పసుపు కొమ్ములతో చేసుకోండి, లేదా మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఉంటే వాటితో అయినా సరే చేసుకోండి. లేదు వెండి పూలతో కానీ, లేదా తామర గింజలు, ఇలాగే గోమేత చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ ఉంటే చేసుకోండి. లేదా కుంకుమ పూజనైనా సరే చేసుకోవచ్చని, మరేం పర్వాలేదు. ఇలా ఇంకేమి ఇవేమీ మా దగ్గర లేవు అనుకునేవారు పసుపుతో చేసిన అక్షింతలు ఉంటాయి కదండి, ఆ అక్షింతలు కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ అష్టోత్తరాలు అయితే చదువుకోండి. ఇంకా ఈరోజు కనకధార సూత్రాలు కూడా చదువుకుంటే కూడా చాలా మంచిదండి. ఇంకా పసుపు కొమ్ములతో అయితే నేను అష్టోత్తరాలు చదువుకుంటున్నానండి. మీ దగ్గర కూడా చదువుకుంటే చదువుకోండి, లేదా మీ దగ్గర ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతో అయినా సరే చదువుకున్నా మరేం పర్వాలేదన్నమాట. ఇక మనకి ఈ మార్గశిర పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉందో కూడా చెప్తున్నానండి. మార్గశిర పౌర్ణమి తిథి డిసెంబర్ 4, 2025 ఉదయం 8:37 ప్రారంభమవుతుందండి. తర్వాత డిసెంబర్ 5వ తేదీ ఉదయం 4:43 గంటలకైతే ముగిసిపోతుందన్నమాట. ఉదయం తిథి కారణంగా డిసెంబర్ 4న ఉపవాసం కానీ, పూజలు కానీ, దానాలు కానీ ఇలాంటివి చేసుకుంటారన్నమాట. ఇంకా మనము ఉదయం తిథి ప్రకారం అయితే డిసెంబర్ 4 అంటే డిసెంబర్ 4వ తేదీన మనం ఈ రెండవ గురువారం అయితే పూజను అయితే చేసుకుంటాము. ఇక ఈ తిథి ప్రకారమే మనం పూజను అయితే ప్రారంభించుకొని పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా పాటించవలసిన నియమాలు కూడా చెప్పాను కదండి, ఇవన్నీ పాటిస్తూ అమ్మవారిని పూజన అయితే చేసుకోండి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి కాబట్టి, అందులోని మార్గశిర పౌర్ణమి అంటే లక్ష్మీదేవి చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ఈ నియమాలన్నీ పాటిస్తూ తప్పకుండా పూజ చేసుకోండి. భోగి భాగ్యాలు వరిస్తాయి. ఇంకా పూజ ఇలా చేసుకున్న తర్వాత అమ్మవారి తాంబూలాన్ని కూడా సమర్పించుకున్నాను. ఇంక ఈ తాంబూలంలో కూడా నేను జాకెట్ ముక్కనైతే పెట్టుకున్నాను అండి. మీరు చీరనైనా సరే పెట్టుకోండి. ఇంకా నైవేద్యంగా అయితే రెండో వారం తిమ్మన్నము అట్లయితే సమర్పిస్తారండి. ఈ నైవేద్యాలు ఏమీ చేయలేని వారు మన శక్తి కొలది నైవేద్యాలు చేసుకొని పెట్టుకోండి. ఇంకా నేను ఇక్కడ నైవేద్యంగా అయితే పాలను పళ్ళు అయితే అమ్మవారికి సమర్పించుకున్నాను అన్నమాట. ఇంకా మీరు చేసుకునే ఓపిక ఉంటే తిమ్మన్నము అట్లను కానీ ఇలా నైవేద్యంగా చేసుకుని అమ్మవారికి సమర్పించి నమస్కారం అయితే చేసుకోండి. ఇంకా అమ్మవారికి పంచహారతిని కూడా సమర్పించుకున్నానండి.
ఇంకా పంచహారతి సమర్పించిన తర్వాత చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలన్నీ కూడా సమర్పించిన తర్వాత నమస్కారం చేసుకోండి. ఇంకా ఆ తర్వాత 5 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఇంకా ఆ తర్వాత మనం అమ్మవారి దగ్గర వేసిన అక్షింతలు కానీ లేదా ఇంట్లో ఉన్న అక్షింతలు అంటే పూజలో పెట్టుకున్న అక్షింతలైనా సరే కొన్ని తీసుకొని మన శిరస్సు పైన వేసుకొని 5 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదన్నమాట. ఇక ఇలా అక్షింతలు వేసుకున్న తర్వాత పూజనైతే ముగించండి. ఇక పూజ అనేది మీ అందరికీ వివరంగా అర్థమైందని అనుకుంటున్నానండి. పాటించవలసిన నియమాలు, అలాగే పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో కూడా క్లియర్గా చెప్పానండి, టైంతో సహా చెప్పాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఇలా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching అండి. బాయ్.